శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం, స్వామి నిరంజనానంద గురుదేవుల సేవలో. క్యాన్సర్ వ్యాధి చికిత్స కోసం శ్రీరామకృష్ణులు 1885వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో కలకత్తాలోని షాంపుకూర్ వెళ్ళవలసి వచ్చింది. నిరంజనుడు ఇల్లు వాకిలి వదిలిపెట్టి గురుదేవుల వెంట షాంపుకూర్కు వెళ్ళాడు. మంచి ధైర్యశాలి, శారీరకంగా దృఢమైన వాడు కావటంతో షాంపుకూర్లో శ్రీరామకృష్ణులుండే ఇంటి ద్వారం కాపలాదారుడిగా బాధ్యత చేపట్టాడు. ఈ సందర్భంగా ఒక నటీమణి చేతిలో పాపం నిరంజనుడు ఏ విధంగా మోసపోయాడో ఆ సంఘటన గురించి కాస్త తెలుసుకుందాం. గిరీష్ చంద్ర ఘోష్ ప్రదర్శిస్తున్న చైతన్య లీల నాటకం చూడటానికి శ్రీరామకృష్ణులు 1884 సంవత్సరంలో కలకత్తాకు వెళ్లారు. ఆ నాటకంలో చైతన్యుడి పాత్రను వినోదిని అనే నటీమణి పోషించింది. చైతన్యుడి పాత్రను అంత చక్కగా ఆమె పోషించినందుకు శ్రీరామకృష్ణులు ఎంతో ఆనందించి ఆమెను ఆశీర్వదించారు. ఆమె కూడా నాటి నుంచి శ్రీరామకృష్ణుల పట్ల భక్తి ప్రపత్తులను పెంపొందించుకుంటూ వచ్చింది. అయితే మళ్ళీ ఆయన్ను కలుసుకోవటానికి మాత్రం ఆమెకు వీలు పడలేదు. ఇప్పుడు శ్రీరామకృష్ణులు అస్వస్థులై కలకత్తాలోనే షాంపుకూరులో ఉన్నారని తెలుసుకున్న వినోదిని గురుదేవులను సందర్శించాలని అభిలషించింది. కానీ ఆ సమయంలో శ్రీరామకృష్ణులను చూడటానికి వచ్చేవాళ్ల విషయంలో ఆయన శిష్యులు ఎంతో నిక్కచ్చిగా వ్యవహరించేవాళ్లు. శ్రీరామకృష్ణులు ఎక్కువగా మాట్లాడినా లేక అపవిత్రులెవరైనా ఆయనను తాగినా ఆయన వ్యాధి మరింత తీవ్రతరం అవుతుందని శిష్యులు భయపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో శ్రీరామకృష్ణులను సందర్శించడానికి వినోదిని కాళీపదుడి సాయం కోరింది. అతడు గిరీష్ చంద్రఘోష్ ద్వారా వినోదినికి పరిచయం అయ్యాడు. ఒకనాటి సాయంత్రము కాళీపదుని సలహా మేరకు వినోదిని ఒక తెల్లదొరలాగా వేషం ధరించి కాళీపాదునితో కలిసి షాంపుకూరు వెళ్ళింది. కాళీపదుడు నిరంజనునికి ఆమెను తన స్నేహితునిగా పరిచయం చేసి ఏ ఆటంకం లేకుండా తన వెంట లోపలకు తీసుకువెళ్ళాడు. ఏకాంతంగా ఉన్న శ్రీరామకృష్ణులను వారిద్దరూ దర్శించుకున్నారు. తనకు కూడా వచ్చిన ఆ తెల్ల దొర ఎవరన్నది కాళీపదుడు గురుదేవులకు నిజం వెల్లడించాడు. జరిగింది విని పరమహంస కడుపుబ్బా నవ్వారు. వినోదిని భక్తి విశ్వాసాలను, ధైర్యసాహసాలను మెచ్చుకుంటూ గురుదేవులు ఆమెకు ఆధ్యాత్మిక పరంగా కొన్ని ఉపదేశాలను ఇచ్చారు. ఆమె తన శిరస్సు ఉంచి పాలభాగంతో తమ పాదాలు తాకటానికి సైతం గురుదేవులు ఆమెకు అనుమతినిచ్చారు. కాళీపదుడు, వినోదిని ఇద్దరూ తిరిగి వెళ్లిపోయిన తర్వాత వారాడిన నాటకాన్ని పరమహంస తన శిష్యులకు బట్టబయలు చేశారు. వారిద్దరూ ఆడిన నాటకానికి శ్రీరామకృష్ణులు ఎంతో ఆనందించడంతో ఆయన శిష్యులు ఈ విషయంలో ఎవరి మీద కోపం తెచ్చుకోలేదు. వైద్యుని సలహా మేరకు 1885వ సంవత్సరం డిసెంబర్ 11న శ్రీరామకృష్ణులు దుమ్ము ధూళితో నిండి ఉన్న కలకత్తా నగరాన్ని వదిలి దూరంగా కాశీపూర్లో ఉన్న ఒక ఉద్యాన గృహానికి తమ నివాసం మార్చారు. అప్పుడు కాశీపూర్ గ్రామం కలకత్తా నగర శివార్లలో కానీ ఇప్పుడు అది కలిసిపోయింది. గంగానదికి సమీపంలో ఉండేది. అంత్యదశకు చేరిన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఈ ప్రశాంత పరిసరాలను చూసి శ్రీరామకృష్ణులు ఎంతో సంతోషించారు. డిసెంబర్ నెల 23వ తేదీ ఉదయం పూట శ్రీరామకృష్ణులు భక్తుల ఎడ తనకున్న ప్రేమను ఏమాత్రం దాపరికం లేకుండా వ్యక్తీకరించారు. ఆయన నిరంజనునితో, నువ్వు నా కన్న తండ్రివి, నీ ఒళ్ళో నేను కూర్చుంటాను అన్నారు. మరొక భక్తుని వక్షస్థలాన్ని తాకుతూ నీలోని కుండలిని శక్తి మేల్కొనుగాక అంటూ ఆశీర్వదించారు. శ్రీరామకృష్ణులతో కలిసిమెలిసి జీవితం గడపటం వల్ల ఆయన భక్తులతో కూడా భక్తి ప్రేమలు ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందాయి. తన వాళ్ళని చూసి రావటానికి నిరంజనుడు ఒకసారి ఇంటికి వెళ్ళి వచ్చాడు. అతడు తిరిగి వచ్చాక శ్రీరామకృష్ణులు అతనితో, నువ్వు ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళి వచ్చావు కదా, నీకు ఏమనిపించింది అని ప్రశ్నించారు. అందుకు నిరంజనుడు ఈ విధంగా జవాబిచ్చాడు. ఇదివరకు కూడా నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమించేవాణ్ణి నిజమే, కానీ మరి ఇప్పుడో మరి మీరు లేనిదే నేను జీవించనే లేను. ఆ జవాబు విని శ్రీరామకృష్ణులు మహేంద్రగుప్తతో ఇలా వ్యాఖ్యానించారు. ఎవరు నా అంతరంగ కోటికి చెందినవారో, ఎవరు బాహ్యకోటికి చెందినవారో ఈ వ్యాధి బయటపడుతోంది. ఈ ప్రపంచాన్ని పరిత్యజించి ఇక్కడే నివసిస్తున్న వాళ్ళు నా అంతరంగ కోటి. అప్పుడప్పుడు వచ్చిపోతూ అయ్యా మీరెలా ఉన్నారు అని పరామర్శించిపోయే వాళ్ళు బాహ్యకోటికి చెందుతారు. శ్రీరామకృష్ణులకు పరిచర్యలు చేయటం కోసం ఆయన శిష్యులు వంతుల వారిగా 24 గంటలు నిర్విరామంగా ఆయన్ను కనిపెట్టుకుని ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఆయన ఆదేశానుసారము వారి ఆధ్యాత్మిక సాధనను కూడా ఆచరిస్తూ ఉండేవాళ్ళు. తమ ఇళ్ళు వాకిళ్ళు వదిలిపెట్టి శిష్యులు శ్రీరామకృష్ణులనే శరణుజొచ్చారు. ఆయన కూడా తన ప్రియ శిష్యులను కంటికి రెప్పలాగా కాపాడుతూ వచ్చారు. ఈ విషయం క్రింది సంఘటన ద్వారా మనకు వెల్లడవుతుంది. ఒకరోజు సాయంత్రం నిరంజనుడు మరికొందరు శిష్యులు కలిసి కాశీపూర్ ఉద్యానవనానికి దక్షిణ దిశలో చివర ఉన్న ఒక ఈత చెట్టు వద్దకు వెళ్ళి ఆ రసం సేకరించాలని అనుకున్నారు. ఈ విషయం ఏది శ్రీరామకృష్ణులకు తెలియదు. బాగా చీకటి పడ్డాక నిరంజనుడు ఇతర శిష్యులు కలిసి ఈత చెట్టు వద్ద బయలుదేరి వెళ్లారు. ఇంతలో ఇక్కడ శ్రీరామకృష్ణులు పరుగు పరుగున మేడ మెట్లు దిగి గుమ్మం దాటి బయటకు పరిగెత్తుకు వెళ్ళటం శారదాదేవి కంటపడింది. ఆమెకు అంతులేని ఆశ్చర్యం వేసింది. ఇదెలా సాధ్యం? మంచం మీద కాస్త ఒత్తిగిల్లటానికి సైతం మరొకరి సహాయం అవసరమైన వ్యక్తి ఈ విధంగా ఒక బాణంలాగా దూసుకువెళ్ళటం ఎలా సాధ్యపడింది? ఆమె తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. శ్రీరామకృష్ణులు తన గదిలోనే ఉన్నారేమో చూద్దామని ఆమె వారి గదికి వెళ్ళి చూసింది. అక్కడ ఆయన కనిపించలేదు. ఆమె విపరీతమైన భయంతో చుట్టుప్రక్కల పరికించి చూసింది. ఎక్కడా శ్రీరామకృష్ణులు ఆమెకు కనిపించలేదు. అపరిమితమైన భయాందోళనతో శ్రీరామకృష్ణులు ఏమైపోయారో, ఎక్కడకు వెళ్లారో అని చింతిస్తూ చివరి ఆమె తన గదికి చేరుకున్నారు. కొంతసేపటికి శ్రీరామకృష్ణులు వేగంగా తమ గదికి పరిగెత్తుకు వెళ్లటం శారదామాత గమనించింది. అప్పుడు ఆమె ఆయన వద్దకు పోయి తాను చూసిన దానిని గురించి ప్రశ్నించింది. కానీ ఆయన ఈ విధంగా జవాబిచ్చారు. ఆ, నువ్వు అది చూశావన్నమాట. చూడు, ఇక్కడకు వచ్చిన పిల్లలందరూ ఉడుకు రక్తంతో ఉన్నవారు, ఉత్సాహవంతులు. ఉద్యానవనంలో ఉన్న ఈత చెట్టు రసాన్ని తాగడానికి బయలుదేరారు. అక్కడ ఒక భయంకరమైన నల్ల త్రాచు ఉన్నట్లు నాకు అనిపించింది. అది వారందరినీ కాటువేసి ఉండేది. దాని సంగతి ఈ పిల్లలకేం తెలియదు. కనుక నేనే దాన్ని అక్కడి నుంచి తరిమివేయటానికి మరొక అడ్డదారి గుండా అక్కడకు వెళ్ళాను. ఆ త్రాచుపాముతో మళ్ళీ ఈ ఛాయలకు రావద్దు అని చెప్పాను. అయితే ఇతరులెవ్వరికీ ఈ విషయం వెల్లడించవద్దు అని శ్రీరామకృష్ణులు శారదాదేవితో అన్నారు. కాశీపూర్లో శ్రీరామకృష్ణులు 3-4 నెలలు ఉండేసరికి ఆయన శరీరం పూర్తిగా శుష్కించిపోయింది. ఆయన గుర్తుపట్టడం కూడా కష్టమైపోయింది. ఇలాంటి స్థితిలో కూడా తమ గురుదేవులు క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడతారని ఆయన భక్తులు ఇంకా ఆశపడుతూనే ఉన్నారు. ఈ సమయంలోనే ఒకసారి శ్రీరామకృష్ణ నిరంజనునికి ఇలా వివరించారు. చూడు, ఈ స్థితిలో నన్ను ఎవరైతే చూస్తారో వారంతా ఆ జగన్మాత అనుగ్రహం చేత ముక్తులవుతారు. అయితే దాని పర్యవసానంగా నా ఆయువు మరింతగా క్షీణించిపోతుంది. ఈ సంగతిని శ్రీరామకృష్ణుల ద్వారా స్వయంగా తెలుసుకున్న తర్వాత నిరంజనుడు తన కాపలాదారుడు విధి నిర్వహణలో మరింత అప్రమత్తుడై మెలగసాగాడు. తలకొక పాగా చుట్టుకొని, చేతిలో ఒక కర్ర పుచ్చుకొని రాత్రింబవళ్ళు ద్వారం దగ్గరే కూర్చుని కాపలా కాసేవాడు. బయట వారు ఎవ్వరూ గురుదేవులను చూడటానికి లోపలికి పోకుండా అడ్డుకునేవాడు. ఈ విధి నిర్వహణలో ఒక్కోసారి వచ్చిన వారి మనస్సుకు కష్టం కలిగించవలసి వచ్చేది, వాళ్లతో కఠినంగా ప్రవర్తించవలసి వచ్చేది. అయినా సరే శ్రీరామకృష్ణుల ప్రాణాలను పరిరక్షించే నిమిత్తము నిరంజనుడు ఎవరికి అంత సంతోషదాయకం కానీ ఈ బాధ్యతను తాను స్వీకరించాడు. అంత సంతోషదాయకం కాని ఈ బాధ్యతను తాను స్వీకరించాడు. మతిస్థిమితం లేని స్త్రీ ఒక ఆమె విజయకృష్ణ గోస్వామితో కలిసి ఇదివరకు దక్షిణేశ్వరంలోని కాళీ ఆలయానికి వస్తూ ఉండేది. అలా వచ్చినప్పుడు శ్రీరామకృష్ణుల కోరిక మేరకు చక్కగా పాటలు పాడుతూ ఉండేది. ఆమె పాడే పాటలంటే శ్రీరామకృష్ణులు ఎంతో ఇష్టపడేవారు. ఆమె పట్ల జాగ్రత్తగా మసలేవారు. ఎందుకంటే ఆమె గురుదేవుల పట్ల మధురభావాన్ని పెంపొందించుకోవాలనుకునేది. విష్ణు భక్తులైన సాధకులు కొందరు శ్రీకృష్ణుని పట్ల ఈ విధమైన మధుర భావాన్ని పెంపొందించుకునేవాళ్ళు. భార్య తన భర్త పట్ల ప్రకటించే ప్రేమనే ఈ రకం సాధనలో భక్తులు భగవంతుని పట్ల ప్రదర్శిస్తారు. ఈ స్త్రీ ఒకరోజు మధ్యాహ్నం పూట కాశీపూర్ నుంచి వచ్చి గురుదేవుల్ని చూడాలనుకుంది. ద్వారం దగ్గరే నిరంజనుడు ఆమెను అడ్డగించాడు. దానితో ఆమె ఉన్మాదిని అయిపోయింది. ఈ విషయం తెలుసుకున్న శ్రీరామకృష్ణులు ఆమెను తన వద్దకు తీసుకురావలసిందిగా తన శిష్యుడైన శశిని రామకృష్ణానంద స్వామిని ఆమె వద్దకు పంపించారు. తన వద్దకు వచ్చిన ఆ స్త్రీ ఆయన ఆశీర్వదించి పంపించారు. అప్పటి నుంచి ఆమె మరింత తరచుగా గురుదేవులను చూడటానికి కాశీపూర్ రావటం మొదలుపెట్టింది. అయితే నిరంజనుడు మాత్రం ఏమాత్రం మెత్తబడకుండా కఠినమైన వైఖరిని అవలంబిస్తూ లోపలకు రాకుండా ఆమెను అడ్డుకునేవాడు. ఈ విషయం గురించి మిగిలిన శిష్యులు ఎంతగానో భయపడ్డారు.
ఆమె ఎప్పుడూ ఏ విధంగా ప్రవర్తిస్తుందో, ఆమె ఆ ఉన్మాదంలో ఎంతకు తెగిస్తుందోనని మిగిలిన శిష్యులంతా ఆందోళన చెందేవాళ్లు. అయితే చిట్ట చివరకు ఆమె నిరాశతో తనకు తానుగా రాకపోకలు కట్టిపెట్టింది. ఆమె పట్ల సానుభూతితో రాఖాల్ బ్రహ్మానంద స్వామి ఇలా అన్నారు, మేమంతా ఆమె గురించి ఎంతో బాధపడుతున్నాము. తన ప్రవర్తన మూలంగా ఆమె ఎంతో చికాకు కలిగిస్తోంది నిజమే, కానీ దాని ఫలితంగా ఆమె కూడా బాధపడుతూ ఉంది. అది విన్న నిరంజనుడు ఇట్లా బదులు చెప్పాడు, నీకు ఇంటి వద్ద నీ భార్య ఒకతే ఉంది, అందుకే నువ్వు ఆ స్త్రీ పట్ల ఈ విధంగా సానుభూతిని ప్రకటిస్తున్నావు. ఈ విమర్శకు రాఖాల్ ఇలా తీవ్రంగా ప్రతిస్పందించాడు, ఏమి బడాయి, ఏమిటి నువ్వు మాట్లాడేది? ఈయన శ్రీరామకృష్ణులు ముందు కూడా అలా మాట్లాడటానికి నీకెన్ని గుండెలు? ఇదంతా వింటూ శ్రీరామకృష్ణులు ఏమీ మాట్లాడకుండా మిన్నకుండిపోయారు. తన ఈ మౌనం ద్వారా ఆయన ఒక వంక బాధాతప్తమైన మనిషి పట్ల రాఖాల్ ప్రదర్శించిన కారుణ్యాన్ని, ప్రేమను మెచ్చుకున్నట్లు అయింది. మరొక వంక అదే మౌనం ద్వారా తన పట్ల నిరంజనుడు ప్రదర్శించిన నిజాయితీతో కూడిన సేవాభావాన్ని ఆయన అభినందించినట్లు అయింది. మరొక రోజున రామచంద్ర దత్త శ్రీరామకృష్ణుని చూడటానికొచ్చాడు. కానీ నిరంజను అతన్ని ద్వారం వద్దనే ఆపివేశాడు. శ్రీరామకృష్ణ గృహస్థ భక్తులలో ముఖ్యుడు రామచంద్ర దత్త. అలాంటి తనను అడ్డగించినందుకు రామచంద్ర దత్తాకు కోపం వచ్చింది. లాటు అద్భుతానంద స్వామి ని అతడు ఇలా అభ్యర్థించాడు, దయచేసి ఈ మిఠాయిలను పళ్లను తీసుకెళ్లి గురుదేవులకు నివేదించు, తర్వాత నాకు కొంత ప్రసాదంగా తెచ్చిపెట్టు. ఇది విని లాటు ఎంతగానో చలించిపోయాడు. అతడు నిరంజనితో, సోదరా, రామచంద్ర దత్త మనవాడే కదా, అతన్ని కూడా నువ్వెందుకు లోనికి రానివ్వటం లేదు అని అడిగాడు. అయితే నిరంజనుడు మాత్రం పట్టు విడవలేదు. దానితో లాటు కాస్త కట్టువుగా శ్యాంపుకూర్లో ఉన్నప్పుడు వినోదిని వంటి నటీమణినే శ్రీరామకృష్ణ దర్శనానికి అనుమతించావు, మరిప్పుడేమో రామచంద్ర దత్తా లాంటి గొప్ప భక్తుల్ని కూడా లోపలికి వెళ్లకుండా ఆపుతున్నావు అన్నాడు. ఈ మాటలతో నిరంజనుడి అంతరాత్మ స్పందించింది. తన పట్టు సడలించి రామచంద్ర దత్తాను లోపలికి అనుమతించాడు. ఆ తర్వాత కాసేపటికి లాటు మేడమెట్లెక్కి పైకి వెళ్ళాడు. శ్రీరామకృష్ణ సర్వజ్ఞులు కదా, లాటుతో ఇలా అన్నారు, చూడు నాయనా, నువ్వెన్నడూ కూడా ఇతరులలో ఉండే తప్పుల్ని చూడవద్దు, అందుకు బదులు వారిలో ఉండే సద్గుణాలను చూడు. ఈ విమర్శన లాటుని ఇబ్బందిలో పెట్టింది. అతడు మెట్లు దిగి వచ్చి, సోదరా, నేను మాట్లాడిందే మీ మనసులో పెట్టుకోవద్దు, నేను చదువురాని వాణ్ణి అని నిరంజనుని క్షమాపణ వేడుకున్నాడు. తన శిష్యుల మధ్య అత్యంత సన్నిహితమైన బాంధవ్యం పెంపొందటానికి శ్రీరామకృష్ణులు ఏ విధంగా ప్రోత్సహించేవారో ఈ సంఘటన ద్వారా మనము చక్కగా అర్థం చేసుకోవచ్చు.
గిరీష్ చంద్ర ఘోష్ తమ్ముడు అతుల్ ఘోష్. ఇతడు ఒకసారి రామకృష్ణ దర్శనం కోసం కాశీపూర్ వచ్చాడు. నిరంజనుడు ద్వారం వద్దనే అతన్ని ఆపివేశాడు. ఇది అతుల్ బాబుకు ఎంతో బాధ కలిగించింది. ఎవరైనా ఒకరు స్వయంగా తన ఇంటికి వచ్చి తనను వెంటబెట్టుకుని వస్తే తప్ప తాను మళ్ళీ శ్రీరామకృష్ణ చెంతకు రానని శపథం చేశాడు. ఒకనాడు గురుదేవులు తన ఆరోగ్యం ఎలా ఉందో పరీక్షించడానికి అతుల్ బాబుని తీసుకురావాల్సిందిగా ఆయన ఇంటికి నిరంజుణ్ణి పంపించారు. అతుల్ ఘోష్ స్వయాన వైద్యుడు కాకపోయినా నాడి చూసి రోగం ఎలా ఉందో నిర్ధారించి చెప్పగల నేర్పరి. వెంటనే నిరంజనుడు అతుల్ బాబు ఇంటికి వెళ్ళి అతన్ని తన వెంట పెట్టుకుని గురుదేవుల వద్దకు తీసుకొచ్చాడు. తాను జబ్బుపడి మంచంలో ఉన్నా కూడా శ్రీరామకృష్ణ తన శిష్యులకు తగిన శిక్షణ మాత్రమే ఇస్తూనే వచ్చారు. అవసరం అయినప్పుడు ఆయన తన శిష్యులతో తల ఎత్తిన గర్వాన్ని మొగ్గలోనే తుంచివేసేవారు. కొన్నిసార్లు అవసరం అని ఆయన భావించినప్పుడు శిష్యులలోని ఆకాంక్షను ఆయన రేకెత్తించేవారు. శ్రీరామకృష్ణుడు చలికాలంలో వేడి నీటితో స్నానం చేసేవారు. ఒక రోజున నిరంజనుడు ఒక పెద్ద కాగు నిండా చాలా ఎక్కువ నీటిని వేడి చేశాడు. అందుకోసం చాలా వంట చెరుకు ఉపయోగించాడు. ఈ దుబారా గమనించి శ్రీరామకృష్ణుడు చికాకు పడ్డారు. కానీ నిరంజనుడు మాత్రం తన పట్టుదలను వదిలిపెట్టకుండా ఆ మొత్తం నీటిని శ్రీరామకృష్ణ స్నానం కోసం తీసుకెళ్లాడు. శ్రీరామకృష్ణులతో, అయ్యా, మీరు స్నానానికి ఎన్ని నీళ్లు వాడతారో తెలుసుకునేటంత జ్ఞానం నాకు లేదు. నేను తెచ్చాను కనుక ఈ నీటినంతటినీ మీరు వాడక తప్పదు అన్నాడు. భయమెరుగని నిరంజనుడు సరళ ప్రవర్తన చూసి శ్రీరామకృష్ణులు ఎంతో సంతోషించారు. తనకు అత్యంత ప్రియమైన వాళ్ళెవరైనా బాధపడుతూ ఉంటే ఆ బాధను చూస్తూ సహించడం ప్రేమించే వాళ్లకు ఎంతో కష్టం కలిగిస్తుంది. ప్రేమించే వ్యక్తి తాను ప్రేమిస్తున్న వాళ్ల బాధను ఏదో ఒక విధంగా తొలగించాలని ఆరాటపడతాడు. శ్రీరామకృష్ణులకు పరిచర్యలు చేస్తున్న సమయంలో నిరంజనుడు ఆయన గురించి తరచుగా ఇదే విధంగా దిగులు చెందుతూ ఉండేవాడు. ఈ విషయాన్ని గురుదేవులు తెలుసుకున్నారు. ఒక రోజున ఆయన నిరంజన్ని ఇలా ప్రశ్నించారు. నిరంజన్, నాకు గనుక ఈ జబ్బు తగ్గితే నువ్వేం చేస్తావు? అందుకు నిరంజనుడు ఎంతో ఉద్విగ్నతతో ఇలా బదులిచ్చాడు. ఈ ఉద్యానవనంలో ఉన్న ఈత చెట్టును నా చేతులతో పెకిలించి పారవేస్తాను. అంటే సంతోషం పట్టలేక తాను అంతటి దుస్సాహసమైన పని చేస్తాను అని అర్థము. అతనిలోని విరోచిత లక్షణాలను, తన పట్ల అతని గల ప్రేమ, భక్తి గమనించి శ్రీరామకృష్ణులు అవును, నువ్వంతటి గనుడవే అంటూ ప్రశంసించారు. గురుదేవుల శరీరం పట్ల ఆయన శిష్యులు ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. ఆయన కూడా తన శిష్యుల ఆధ్యాత్మిక జీవితం పట్ల ఎంతో శ్రద్ధ వహించారు. ఆదర్శశీలురైన ఈ శిష్య బృందాన్ని సక్రమంగా తీర్చిదిద్దటంలో ఆయన అత్యంత ప్రశాంతంగానూ సహజంగానూ పాటుపడ్డారు. నిరంజనిలో చిన్నప్పటి నుంచి దివ్యమైన లక్షణాలు, సరళత, పవిత్రత, నిర్భయత్వము, నిదానం, సత్యసంధత, వైరాగ్యం వంటి లక్షణాలు చోటు చేసుకున్నాయి. పెద్ద గోపాలుడు ఒకసారి 12 కాషాయ వస్త్రాలను, 12 జపమాలను తనకు సమర్పించగా ఆ వస్త్రాలలో ఒకదాన్ని గురుదేవులు నిరంజనికిచ్చి మిగిలిన వాటిని ఇతర శిష్యులకు పంచిపెట్టారు.
ఈ విధంగా ఆ రోజునే శ్రీరామకృష్ణుడు భవిష్యత్తులో తన పేరును నెలకొనబోయే సన్యాస సాంప్రదాయానికి అంకురార్పణ చేశారు. శ్రీరామకృష్ణులు 1886వ సంవత్సరం ఆగస్టు 16 మహాసమాధి చెందారు. ఆయన శిష్యులు తమ గురుదేవుల అస్థికలను కాశీపూర్ శ్మశాన వాటిక నుంచి సంచయనం చేసి ఒక రాగి కలశంలో భద్రపరిచారు. ఆ పాత్రను కాశీపూర్ ఉద్యాన గృహానికి తెచ్చి పదిలం చేశారు. తమ గురువర్యుని స్థానములో ఆ కలశానికి పూజ కొనసాగించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే వారి వద్ద డబ్బు లేదు. అందువల్ల రామచంద్ర దత్తా తన విశ్రాంతి గృహమైన కాంకూర్ గచ్చి యోగాధ్యానంలో గురుదేవుల అవశేషాలను ప్రతిష్ఠిద్దామని సూచించారు. ఈ సూచనను నిరంజనుడు తీవ్రంగా ప్రతిఘటించాడు. నిరంజనుడు, శశి మరి కొందరు కలిసి రహస్యంగా తమ గురుదేవుల అస్థికలలో అధిక పాలు వేరొక కలశంలోకి మార్చి రెండో కంటివాడికి తెలియకుండా బలారాం బోస్ గారింటికి తరలిచ్చి అక్కడ దాన్ని దాచిపెట్టారు. శ్రీరామకృష్ణ గృహస్థ భక్తులలో ముఖ్యమైన వారిలో ఈ బలారాం బోస్ ఒకడు. నరేంద్రుడు మొదట్లో రామచంద్ర దత్తా సూచనకు సరేలేమన్నాడు. అయితే ఆ తర్వాత తన సోదర శిష్యుల మనోగతాన్ని తెలుసుకుని వారి నిర్ణయాన్ని బలపరిచాడు. ఆ తర్వాత కాలంలో బలారాం బోస్ ఇంటి వద్ద దాచిపెట్టిన కలశాన్ని వివేకానంద స్వామి స్వయంగా బేలూరు మఠంలో ప్రతిష్ఠించటం జరిగింది.